Hello everyone, Andhrapilla_Nellore jilla. Hi అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి, మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా చూడండి. అటుకులు పావు కేజీ, సగ్గుబియ్యం పావు కేజీ, బరుగులు పావు కేజీ, ఈ మూడింటిని మిక్సీ పట్టుకోవాలండి. అటుకుల్ని, సగ్గుబియ్యాన్ని, బరుగుల్ని ఈ మూడింటిని మిక్సీ పట్టుకొని కరకరలాడే జంతిక వడియాల్ని ఇప్పుడు తయారు చేసుకుందాము. వీటికి కావాల్సినవి ఈ మూడండి. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ సగ్గుబియ్యాన్ని ఈ మిక్సీలో వేసుకొని మెత్తగా పొడి పట్టుకున్నట్లయితే మనకి జంతికలైతే మనకి ఏ చుట్టు తిరగమంటే ఆ చుట్టూ ఆకారంలో మనకి జంతికలు వస్తాయి. ఇప్పుడు వీటిని అలాగే సగ్గుబియ్యం, బొరుగులు, అటుకులు మొత్తాన్ని మిక్సీ పట్టుకుందాము. ఈ జంతికల వడియాల్లోకి ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ తీసుకుంటాము. 2 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఉప్పు, కొంచెం కరివేపాకు, వీటిని మిక్సీ పట్టుకుందాము. ఈ వడియాలు బాగా కరకర పొంగాలి అంటే ఒక సోడా ఉప్పు తీసుకుందాము. అలాగే వడియాలు తింటున్నప్పుడు మంచి స్మెల్ రావాలంటే ఇంగవని కొంచెం తీసుకోండి. వీటిని మిక్సీ పట్టుకోండి. చూడండి, బొరుగుల్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అటుకుల్ని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. సగ్గుబియ్యాన్ని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసే పని లేదు, ఉడికించుకునే పని లేదు. ఇలాగే కలిపేసుకుంటే చాలా సింపుల్గా త్వరగా వడియాల్ని రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఒక డిష్ తీసుకోండి. ఈ బొరుగుల్ని ఇందులో వేసుకోండి. సగ్గు బియ్యాన్ని తీసుకోండి. అలాగే అటుకుల్ని తీసుకోవాలి. మనము మిక్సీ చేసుకున్న ఈ కారాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ వీటినంతా కలిసేలాగా ఇలా మెత్తగా కలిపేసుకోండి. పిండి మొత్తం కలిసేలాగా ఉప్పు అన్నీ, ఉప్పునైతే చాలా తక్కువగా వేసుకోవాలండి. ఎండినాక మనకి ఉప్పు ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు ఈ అటుకుల్ని మీకు సాధ్యమైనంత వరకు చాలా స్మూత్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. మన మనుబులు పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా దీన్ని మెత్తగా మీ చేతిలో ఎంత శక్తి ఉందో అంత శక్తితో ఇది దూదిలాగా అయ్యేంత వరకు ఈ పిండిల్ని కలుపుకోవాలి. చూడండి, ఈ పిండిని మనకి ఇలా మనుబులు పిండిలాగా ఇలా ఈ మోతాదులో మనం కలుపుకోవాలండి పిండిని. దీన్ని జంతికలో పెట్టుకొని మనము మనుబుని చుట్టుకుందాము. చూడండి, ఇది జంతికలు పెట్టుకునేది కాబట్టి ఇలా మనము పిండిని ఈ విధంగా తీసుకోవాలి. ఇందులో పెట్టుకొని మనము ఏ ఆకారంలో కావాలంటే ఆ ఆకారంలో మనుబుని చుట్టుకుందాము. చూడండి, బొరుగులు అటుకులతో వడియాలు మనకి ఉడకబెట్టుకునే పని లేకుండా, గ్యాస్ ఆన్ చేసుకునే పని లేకుండా సింపుల్గా మనకి వడియాలు రెడీ అయిపోయాయి. చూడండి, మనకి అటుకులు బొరుగులతో మనకి వడియాలైతే బాగా రెడీ అయిపోయాయి. చూడండి, మనకి అటుకులు సగ్గుబియ్యం బొరుగులతో వడియాలు మనకి ఎంత బాగా వచ్చాయో. గ్యాస్ వెలిగించుకునే పని లేకుండా, ఉడకబెట్టుకునే పని లేకుండా మనకి ఎంత బాగా వడియాలు రెడీ అయిపోయాయో చూడండి. కరకరలాడే జంతికలైతే మనకి బాగా రెడీ అయిపోయాయి. మనము ఏదన్నా పప్పు చేసుకున్నప్పుడు రసంలోకి కానీ సాంబార్లోకి కానీ ఎంతో టేస్టీగా చాలా బాగుంటాయి. మీరు ఇలా ట్రై చేయండి.
ఈ బొరుగులు, అటుకులు, సగ్గుబియ్యం వడియాలు ఎక్కువ రోజులైతే ఎండనవసరం లేదండి. ఒక 2 రోజుల పాటు ఎండబెట్టుకుంటే చాలు. తీసుకున్నాక ఒక రోజు మాత్రం ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మనము మురుగుల్ని తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ఇందులో ఆయిల్ యాడ్ చేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. చూడు, మనకి కరకరలాడే మునుగులు అయితే ఎంత బుసబుస పొంగిపోతున్నాయో. మీరు ట్రై చేయండి. చిన్నపిల్లలు, పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. వావ్, సూపర్ అండి. చూడండి, జంతికలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, కరకరలాడే. చూడండి, మనకి ఎంత సౌండ్ వస్తుందో. మీకు నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye bye.